మెంతెం కూర తాలికలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక పది మెంతెం కూర కట్టలు తీసుకొని క్లీన్గా వాష్ చేసి పక్కన ఉంచుకోవాలండి. అలాగే ఒక పది పదిహేను పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే రెండు కప్పుల బియ్యం పిండి, అందులో పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర, జస్ట్ హాట్ వాటర్ పోస్తూ పిండిని తడుపుకోవాలండి. బియ్యం పిండి ఫ్రెష్గా మాత్రమే ఉండాలి అండి. వన్ మంత్ బ్యాక్ బియ్యం పిండి వాడితే అస్సలు న్యూడిల్స్ అనేవి టేస్టీగా రావు అండ్ విరిగిపోతూ వస్తాయండి. అలాగే మీకు చూపించిన సైజు హోల్స్ ఉన్న కాయిన్ తీసుకుంటే మీకు న్యూడిల్స్ అనే స్ట్రక్చర్ మంచిగా కనపడుతుంది. అలా రోల్ చేసుకుంటూ ఆ చుట్టల పావులో పిండి అప్లై చేసుకొని, గన్ టైప్ది కాబట్టి ఆ విధంగా చూపిస్తున్నాను. ఒక బౌల్లో హాట్ వాటర్ పైన అన్నం ఉంచే బట్టను అలా గట్టిగా కట్టేసి చుట్టల పావుతో ప్రెస్ చేయాలండి. బియ్యం పిండి ఫ్రెష్గా లేకపోతే మనం ప్రెస్ చేసేటప్పుడు విరిగిపోతుంటాయండి. ఆవిరికి మగ్గిన తర్వాత సలాకితో అలా తీసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. అలాగే మొత్తం కంప్లీట్గా న్యూడిల్స్ అయితే ప్రెస్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక బా కడాయిలో ఒక table spoon oil and one table spoon జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న మెంతెం కూర బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక కప్పు వేయించిన పల్లీలు మిక్సీకి వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం రెడీ చేసుకున్న న్యూడిల్స్ మెంతెం కూర పచ్చి స్మెల్ పోయిన తర్వాత మాత్రమే యాడ్ చేయాలి. లేదు అనుకో న్యూడిల్స్ కూడా అంత చేదు స్మెల్ వస్తుంటాయండి. స్మెల్ కంప్లీట్గా వెళ్ళిపోయిన తర్వాతనే న్యూడిల్స్ యాడ్ చేయాలండి. న్యూడిల్స్ యాడ్ చేసిన తర్వాత అలా మెల్లగా నెమ్మదిగా కలపాలి. ఎక్కువ ఫోర్స్గా కలిపినామంటే న్యూడిల్స్ అనేవి విరిగిపోతాయండి. స్లో కావున స్లోగా కలపాలండి. అలాగే వేయించిన పల్లీల పొడి లాస్ట్కి వేసేసి దించేసుకుంటే మెంతెం కూర న్యూడిల్స్ రెడీ. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పిల్ ఈ న్యూడిల్స్ అనేవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే బయట చేసే న్యూడిల్స్ మైదా పిండి అలా ఉంటాయి కాబట్టి, ఇది ఓన్లీ బియ్యం పిండితో మాత్రమే కాబట్టి హెల్త్కి కూడా మంచిది. అలాగే మెంతెం కూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అది మీకు కూడా తెలుసని.